హాయ్ అండి, నమస్తే. ఉత్తరప్రదేశ్ ఫైజాబాద్
నియోజకవర్గ ఎంపీ గారు
అవధేష్ ప్రసాద్ గారు గత వారం జరిగిన ఒక సంఘటన గురించి విలేకరుల సమావేశంలో బోరున ఏడవడం జరిగింది. అసలు ఏం జరిగిందంటే, ఇరవై రెండు సంవత్సరాల దళిత యువతిని కిడ్నాప్ చేసి దారుణంగా రేప్ చేసి చంపారు. ఆ అమ్మాయి శవం మూడు రోజుల తర్వాత అదే గ్రామంలో
శివారుల్లో
ఒక ఎండిపోయిన కాలువలో దొరికింది. ఆ మృతదేహం యొక్క పరిస్థితి చూస్తే ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఆ అమ్మాయిని చంపారో అర్థమవుతుంది. కనుగుడ్లు పీకివేయబడి ఉన్నాయి, కాళ్ళు విరగగొట్టబడి ఉన్నాయి. ఇంకో విషయాన్ని అయితే నేను ప్రస్తావించలేను, నా నోటితో నేను చెప్పలేను, కానీ చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఆ అమ్మాయికి సంభవించింది. ఈ విషయాన్ని విలేకరుల సమావేశంలో ప్రస్తావిస్తూ ఆ ఎంపీ అవధేష్ ప్రసాద్ గారు బోరున ఏడ్చుకుంటూ, ఈ దేశంలో దళితులకి న్యాయం జరగదా? ఈ విషయాన్ని నేను పార్లమెంటులోనూ ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్తాను. అప్పటికి న్యాయం జరగకపోతే నా పదవికి నేను రాజీనామా చేస్తాను అని బోరున ఏడవడం జరిగింది. నిజానికి ఉత్తరప్రదేశ్లో మరియు ఇతర ఉత్తర భారతదేశంలో జరుగుతున్నటువంటి దళితుల మీద, అణగారిన వర్గాల మీద, స్త్రీల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు ఒక అంతు పొంతు లేకుండా ఉంది. ఉదాహరణకు ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్లో రెండు వేల పదిహేడులో ఒక అమ్మాయి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే నాపై అత్యాచారం చేశాడు అని చెప్పి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నివాసం వద్దకు వెళ్ళి ఆత్మహత్యా ప్రయత్నం చేసింది.
యోగి గారి
ఆ తర్వాత జరిగినటువంటి సంఘటనలో తప్పుడు ఆరోపణల మీద ఆ అమ్మాయి తండ్రిని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీలో ఉంచితే ఆయన జ్యుడిషియల్ కస్టడీలోనే చనిపోయారు. ఆ తర్వాత కొన్ని వారాలకు జరిగినటువంటి మరొక సంఘటనలో ఆ అమ్మాయి బంధువులు, ఆ అమ్మాయి లాయర్ ప్రయాణిస్తున్నటువంటి ఢీకొని ఇద్దరు మృతి చెందారు.
కారు ట్రక్తో
ఇదే యువతి రెండు వేల పంతొమ్మిదిలో కోర్టుకు వెళుతూ ఉండగా, ఉన్నావ్లో కోర్టు ఉంది, కోర్టుకు వెళుతూ ఉండగా
ఆ అమ్మాయిపై కిరోసిన్ పోసి.
దాడి చేసి చంపడం జరిగింది. ఇదే ఉత్తరప్రదేశ్లో హత్రాస్ నియోజకవర్గంలో రెండు వేల ఇరవయో సంవత్సరంలో పంతొమ్మిదేళ్ల యువతిని దారుణంగా రేప్ చేసి చంపడం జరిగింది. ఎన్సిఆర్బి అంటే నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో లెక్కల ప్రకారం ప్రతి ఏటా భారతదేశంలో దళితుల మీద నలభై ఐదు వేల ఎనిమిది వందల పైగా అత్యాచారాలు, దాడులు జరుగుతున్నాయి. అంటే సరాసరిన ప్రతి పన్నెండు నిమిషాలకి ఒక దాడి జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఈ దాడులు ప్రతి సంవత్సరం ఏడు పాయింట్ మూడు శాతం పెరుగుతూనే ఉన్నాయి. ఇక ఉత్తరప్రదేశ్ విషయానికి వస్తే ఈ నలభై ఐదు వేల ఎనిమిది వందల దాడుల్లో ఇరవై ఐదు శాతం దాడులు, అంటే దాదాపు పన్నెండు వేలకు పైగా దాడులు ఒక్క ఉత్తరప్రదేశ్లోనే జరుగుతూ ఉన్నాయి. ఇటీవల సంవత్సరాల్లో ఉత్తర భారతదేశంలో ఇంకో కల్చరు పెరుగుతూ ఉండడం మనం గమనించవచ్చు. ఎవరైతే అత్యాచారాలు చేసి జైలుకు వెళ్ళి బెయిల్ మీద తిరిగి వచ్చారో వాళ్ళకి సన్మానాలు చేయటం, స్వీట్లు పంచుకోవటం, సంబరాలు చేసుకోవటం జరుగుతూ ఉంది. ఇది చాలా దుర్మార్గమైన విషయం. మళ్ళీ అవధేష్ ప్రసాద్ దగ్గరకు వద్దాం. ఈయన తొమ్మిది సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, ఆరు సార్లు
రాష్ట్రానికి మంత్రిగా చేశారు.
గత ఎన్నికల్లో మాత్రం ఒక ఎస్సీ అభ్యర్థి అయ్యుండి ఫైజాబాద్, ఫైజాబాద్ అంటే మీకు తెలుసు, ఫైజాబాద్ లోనే అయోధ్య కూడా ఒక అసెంబ్లీ నియోజకవర్గం. ఈ ఫైజాబాద్ లో ఈయన ఎస్సీ అభ్యర్థి అయ్యుండి జనరల్ సీట్ లో గెలవడం జరిగింది. అయితే ఎంపీలు ఎమ్మెల్యేలు ఏడిస్తే నేరాలు ఆగుతాయా? బాధితులకి న్యాయం జరుగుద్దా? ఒకసారి మనము nineteen ninety eight S C S T atrocity act నేపథ్యాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో కారంచేడు, చుండూరు ఘటనల నేపథ్యంలో కత్తి పద్మారావు గారు కానివ్వండి, బొజ్జా తారకం గారు కానివ్వండి, ఇంకా చాలామంది పెద్దలు చేసిన ఉద్యమాల ఫలితంగా ఈ ఉద్యమం ఢిల్లీకి చేరి నూట ఏడు మంది ఎంపీలు రాష్ట్రపతి ని కలిసి వారి అపాయింట్మెంట్ అడగడం జరిగింది. ఆ ఉద్యమాన్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకువెళ్ళి చివరికి ఈ యాక్ట్ని సాధించడం జరిగింది. మరి ఇప్పుడు ఈ రక్షణ వలయం ఏమైంది? ఈ యాక్ట్ ఈ బాధితులకి న్యాయం చేస్తుందా, చేయలేకపోతా ఉందా, పలచబడిందా అనేది అర్థం కాకుండా ఉంది.
మరేం చేయాలి?
నా ఉద్దేశంలో ఒక వంద మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు కలిసి జేబులో రాజీనామా కాగితాలు పెట్టుకొని ప్రధానమంత్రిని కానీ రాష్ట్రపతి కానీ కలిసి బాధితులకి న్యాయం జరిగే వరకు మేము పోరాడుతూనే ఉంటాము అని ఒక సందేశాన్ని, ఒక గట్టి సందేశాన్ని ఎందుకు పంపించకూడదు? ఎస్సీ ఎస్టీ ఎంపీల మధ్య పార్టీలకు అతీతంగా, కుల మత వర్గాలకు అతీతంగా ఇలా ఐక్యమయ్యేటటువంటి పరిస్థితి ఈనాడు భారతదేశంలో ఉందా లేదా? ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పారో ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఉన్నత వర్గాలకు లేదా ఉన్నత కులాలకు అపరిమితమైన అధికారాలు ఇవ్వడం అంటే తలారి చేతికి కత్తి ఇవ్వడం లాంటిదే. ఎందుకంటే బహుజనులకు రక్షణ కల్పించేటటువంటి ప్రజాస్వామ్యం, స్వయం పాలన అనే పదాలు వేలాది సంవత్సరాలుగా నమ్ముతూ వస్తున్నటువంటి వారి నమ్మకాలకు విరుద్ధం అని అంటారు ఆయన. కాన్షీరామ్ గారు కూడా ఏం చెప్పారో చూడండి. దౌర్జన్యాలకు వ్యతిరేకంగా ఏ జాతి అయితే చేతులు పైకెత్తదో ఆ జాతి శవాలను ఏరుకోవలసిందే అంటూ ఇంకో మాట కూడా చెప్తారు. వరుసగా మెడలు తెగిపడుతున్న వాళ్లే గొంతెత్తి అరుస్తారు, మిగతా వాళ్ళందరూ గంప కింద గింజలు ఏరుకుంటారు అని చెప్పారు ఆయన. కాబట్టి బలహీన వర్గాల ప్రజలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు గంప కింద గింజలు ఏరుకుంటూ ఏడుస్తూ బతకాలా, లేదా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి మాస్టర్కి ఉపయోగించుకొని రాజ్యాధికారాన్ని చేపట్టి ఈ దాడులకి అంతం పలకాలా అనేది వారే నిర్ణయించుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. ఈ వీడియో చివరిదాకా చూసినందుకు ధన్యవాదాలు.